అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. గురువింద గింజలు ఉంటాయండి. ఇప్పుడు యంగ్స్టర్స్కి తెలుసో లేదో, నా చిన్నప్పుడు పొలానికి కంచేస్తారు, కంచికి ముళ్ళ కంపలేస్తారు, వాటికి తీగల్లాగా చుట్టుకుంటుంటాయి. అవి గుత్తులు గుత్తులుగా ఎర్రగా కాస్తుంటాయి. చిన్నపిల్లలప్పుడు అవి కోసుకొచ్చుకొని ఇలా దోసిట్లో పెట్టుకొని ఆడుకునేవాళ్ళం. ఆ గురువింద గింజల్ని బంగారం కొలిసేదానికి కూడా వేస్తారు. అర సవర నాలుగు గింజలు, సవర ఐదు గింజలు అని చెప్పేసి ఆ గింజలు అనేవాళ్ళు అప్పుడు. అలాగా ఆ గురువింద గింజల్ని బంగారంలో కొలిసేవాళ్ళు. అప్పుడు ఆ గురువింద గింజ అనుకుంటుంది, నేను ఎంత విలువైన దాన్ని, నేను ఇంత ఎర్రంగా ఉండాను, నేను సుందరంగా ఉండాను, అందంగా ఉండాను అని చెప్పేసి ఆ గురువింద గింజ అనుకునేదంట. దాని కింద ముడ్డి కింద నలుపు ఉంటుంది, అది కనపడదు దానికి. కానీ దానికి తెలుసు నా కింద నలుపు ఉందని తెలుసు. తెలిసినా కూడా దానికి కనపడేది కాదు. ఇక దాని ఊరోళ్ళకు తెలుసు, దాని స్నేహితులకు తెలుసు, దాని చుట్టుపక్కల వాళ్ళకు తెలుసు, దానికి సంబంధించిన వాళ్ళందరికీ తెలుసు ఆ నలుపు, దాని ముడ్డి కింద నలుపు ఉందన్న సంగతి. కానీ అలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుక్కలు ఉంటాయండి, వీధి కుక్కలు. బైకులో వాళ్ళు వెళ్తుంటారు, పరిగెత్తుతుంటాయి. కార్లో వాళ్ళు వెళ్తుంటారు, పరిగెత్తుతుంటాయి కరిచేదానికి. కార్లో అంటే తప్పించుకొని ఎట్టకొట్ట వెళ్తుంటారు. మరి బైకులో వాళ్ళు కూడా ఇక కొంచెం స్లో చేస్తే ఇక వచ్చి పిక్క పట్టేసి లాగేస్తాయి. అందుకని యమ్మ స్పీడ్కి వెళ్ళిపోతుంటారు. ఏదన్నా స్లో చేశారనుకోండి, వాటి కింద పడటమో ఈ ఈ బైక్ అతన్ని కింద పడేయటమో చేస్తాయి, దెబ్బలు తగులుతాయి. అలాంటి వీధి కుక్కల్లాంటి వాళ్ళు వీళ్ళు. అలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచి వాళ్ళని మట్టి చేస్తారు. అంటే వాళ్ళు బురద పూసుకొని ఉంటారు, ఇతరులకి అంటిస్తారు. మీరు వెళ్ళేటప్పుడు మీ గమ్యంలోనే వెళ్ళండి, మీ మీ కుటుంబం గురించి ఆలోచించండి. అలాంటి పిలిచినా కూడా వెనక్కి తిరిగి చూడబాకండి, వాళ్ళతో మాట్లాడొద్దు. వాళ్ళతో మాట్లాడారా, వాళ్ళకి వెళ్ళి మీరు పలకరిస్తే పలికారా, ఇక తలా గెంటేస్తారనమాట, మీ గురించి బ్యాడ్గా చెప్తుంటారు. అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. మీ గమ్యం ఏంటో, మీ దారేంటో, మీ దారిలో మీ గమ్యంలో మీరు వెళ్ళండి. అంతేగాని ఇలాంటి వాళ్ళు గాసిప్స్ అండి, మీ గురించి చెడ్డగా చెప్పుకుంటుంటారు. మీరు ముందు వెళ్తుంటే వెనక అలాగా వాగుతుంటుంటారు. అలాంటి వాళ్ళు నీ కంట్లో నలుసు ఉందేంటి, అయ్యో నీ కంట్లో నలుసు కనపడుతుంది అని అడుగుతారు. కానీ వాటి కళ్ళల్లో ఇంతింత దూలాలు ఉంటాయి, అవి కనపడవు. చాలా జాగ్రత్తగా ఉండాలండి ఇలాంటి వాళ్ళతోటి. ప్రతి ఒక్కళ్ళు కూడా, మగోళ్లే కాదు ఆడోళ్లే కాదు, ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబాలే పోతాయి, కుటుంబాలే నాశనం అయిపోతాయి ఇలాంటి వాళ్ళ వల్ల. కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు. ఇది కలికాలం. ఎందుకంటే ఎప్పుడో చేసిన పాపం, ఈ ఎప్పుడు ఎప్పుడో చేసిన పాపం ఏ జన్మలోనో చేస్తే ఈ జన్మలో జరుగుతుంది అనుకుంటారు. కానీ ఈ జన్మలో జరిగింది కొద్ది రోజుల్లోనే దేవుడు చూపిస్తాడు. చూపించిన దాకా వాటికి అంతే, అట్లనే ఉంటాయి. కానీ వాటికి సిగ్గు శరం రెండు ఉండదు. చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా ఈ కాలం వాళ్ళు. ఇలాంటి వాళ్ళతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. బురద పూసే రకాలన్నమాట. వాళ్ళకి మాకు ఎట్టా అంటింది కదా, మేమే ఎందుకు అంటించుకోవాలి, వాళ్ళకు కూడా అంటించాలి. వాళ్ళు బాగుండ వాళ్ళు బాగు వాళ్ళు ఎందుకు బాగుండాలి, వాళ్ళకు కూడా అంటించాలి బురద అని చెప్పేసి అంటిస్తారు. అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. మీ గమ్యం ఏంటో, మీ గోల్ ఏంటో, మీ వేవులో మీరు వెళ్ళండి. అందరికీ నమస్కారం అండి.